హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మనం పిస్తా పౌడర్తో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఇందులో పాలు పోసుకోవాలి. ఇందులో కొద్దిగా పాలు మిగిల్చుకొని అవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా పక్కన తీసి పెట్టుకున్న పాలల్లో ఒక 2 స్పూన్స్ మిల్క్ పౌడరు, అలాగే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. పాలు 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఇందులో 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కెర అంతా బాగా కరిగిపోయి పాలు ఉడుకుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో పిస్తా పౌడర్ను యాడ్ చేసుకోవాలి. బాగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని, ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి తర్వాత దీన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్లోకి వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ అదే బౌల్లో వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటూ మొత్తం ఈ దాంట్లో ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత దీన్ని మళ్ళీ మూత మూసిపెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ ఉంచుకోవాలి. 8 అవర్స్ తర్వాత చూసారా, ఐస్ క్రీమ్ బాగా గడ్డకట్టింది. చూసారా, పిస్తా ఐస్ క్రీం బాగా రెడీ అయిందండి. దీనిపైన మనం కొన్ని టూటీ ఫ్రూటీస్ వేసుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా వీడియోస్ కన్నా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.